మరణానికి గంట ముందు ఈ 7 సంకేతాలు కనిపిస్తాయి. ఒక వ్యక్తి తన చివరి శ్వాసలను లెక్కిస్తున్నప్పుడు, అంటే ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు అతను ఈ విషయాలను చూస్తాడు మరియు వింటాడు. అతనికి ఎలాంటి అనుభూతి కలుగుతుంది? ఇవన్నీ గరుడ పురాణంలో వివరంగా వివరించబడ్డాయి. ఇప్పుడు ఈ విషయాలన్నీ మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మరణిస్తున్న వ్యక్తి తన జీవితంలోని చివరి గంటలో ఎలాంటి అనుభూతి చెందుతాడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరణం అనేది ఎవరూ తప్పించుకోలేని అనివార్యమైన సత్యం. గరుడ పురాణంలో జననం మరియు మరణం గురించి ప్రస్తావన ఉంది. మరణం చక్రానికి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణం ఒక వ్యక్తి తన జీవితపు చివరి క్షణానికి చేరుకున్నప్పుడు, అంటే అతను చనిపోతున్నప్పుడు ఎలాంటి అనుభూతి చెందుతాడనే విషయాల్ని వివరంగా తెలియజేస్తుంది. గరుడ పురాణంలోని ఈ విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియోను సగం అంటే అసంపూర్ణంగా చూడకూడదు. అది మీ జీవితానికి ప్రమాదం. దయచేసి మీరు అటువంటి తప్పు చేయవద్దు. ఎందుకంటే గరుడ పురాణం గురించి శ్రీ మహావిష్ణువు గరుడుకు చెబుతున్నాడు. గరుడ పురాణంలోని ఈ కథను అసంపూర్ణంగా వినకూడదు. ఎందుకంటే అర్ధజ్ఞానం ఎల్లప్పుడూ విషం లాంటిది. కాబట్టి ప్రతి కథను పూర్తిగా తెలుసుకోవాలని శ్రీ మహావిష్ణువు గరుడుకు చెప్పాడు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోని మధ్యలో వదిలేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి జై శ్రీ మహావిష్ణువు అని కామెంట్ చేయండి. గరుడ పురాణంలోని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం వల్ల స్వర్గంలోకం ప్రాప్తిస్తుంది మరియు అతను చేసిన పాపాలన్నీ క్షమిస్తాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఈ విషయాల్ని అందరికీ తెలియాలంటే ఈ వీడియో మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. ఇక లేరు చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు ఒక రహస్యమైన తలుపు తెరుచుకుంటుందని చెప్పబడింది. కొంతమంది ఆ తలుపు నుండి కాంతి కిరణాలు రావడం చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుండి అగ్నిజ్వాలలు రావడం చూస్తారు. ఒక వ్యక్తి తీవ్ర అనారోగ్యానికి గురై ఇలాంటివి చూస్తే ఆ కుటుంబం సభ్యులు అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి ఇప్పుడు తనను విడిచి వెళ్ళిపోతున్నాడని తెలుసుకోవాలి. జీవితపు చివరి క్షణాల్లో ఒక వ్యక్తి నల్లటి చర్మం గల వ్యక్తుల వల్ల ఇబ్బంది పడకూడదు. వీరు నిజానికి యమదూతలను ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకెళ్లడానికి వచ్చారని అర్థం. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు అతనికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అతను అర్థం చేసుకోవాలి. ఇలా జరిగినప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మరణానికి కొద్దిసేపటి ముందు వ్యక్తి భయాందోళనకు గురవుతాడు. అతని గొంతు నత్తిగా మాట్లాడటం ప్రారంభమవుతుంది. అతను కోరుకున్నప్పటికీ మాట్లాడలేడు. నిజానికి యమదూతలను చూసి భయపడి మాట్లాడటం మానేస్తాడు. మనం నీడ కూడా మన వెంట రాదని చెప్పడం మీరు తరచుగా విని ఉంటారు. ఇది కేవలం ఆట మాత్రమే కాదు, ఇది నిజం. చివరి క్షణం దగ్గర పడ్డప్పుడు మనిషి నీటిలో, అద్దంలో, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేకపోతాడు. ఇది జరిగితే అతనికి ఎక్కువ సమయం మిగిలి లేదని వెంటనే అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి చివరి క్షణం దగ్గర పడినప్పుడు అతను తమ గతంలో చేసిన పనులను గుర్తుంచుకోవడం ప్రారంభిస్తాడు. అతను తన గడిచిన జీవితాన్నంతా తలుచుకుంటాడు. ఈ జీవిత కాలంలో తాను చేసిన చెడ్డ పనుల గురించి తెలుసుకొని పనులను శిక్ష గురించి ఆలోచిస్తూ భయపడతాడు. చివరికి క్షణం వచ్చినప్పుడు అతను తన హృదయంలో దాగి ఉన్న కోరికల గురించి తమ కుటుంబానికి చెప్పాలనుకుంటాడు. ఇప్పటి వరకు అతను ఎవరితోనూ పంచుకోలేదని పంచుకోవాలనుకుంటాడు. ఇలా జరిగినప్పుడు మీరు వ్యక్తి చెప్పే చివరి మాటలను వినండి. ఇలా ఎవరైనా చెప్తే కుటుంబంలో సభ్యులు అర్థం చేసుకోవాలి, ఆ వ్యక్తి ఇప్పుడు తమను విడిచిపెట్టబోతున్నాడని. ఒక వ్యక్తి మరణం దగ్గరలో ఉన్నప్పుడు అతను తన పూర్వీకులను లేదా చనిపోయిన బంధువులను చూడటం ప్రారంభిస్తాడు. అతను మరణించిన తన ప్రియమైన వారిని చూడటం ప్రారంభిస్తాడు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి జీవితం ముగింపు దశకు వచ్చినప్పుడు అతను అరచేతిపై ఉన్న గీతలను మసకబారడం ప్రారంభమవుతుంది. మహర్షి వేదవ్యాసుడు పురాణాలను రాశాడు. వాటిలో శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం మరియు గరుడ పురాణం ఈ కలియుగంలో ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. పురాణాలలో గరుడ పురాణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గరుడ పురాణం హిందూ మతంలోని 18 మహాపురాణాల్లో ఒకటి. వ్యాస మహర్షి రచించిన ఈ పురాణం వైష్ణవ సంప్రదాయానికి చెందినది. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుడికి ఈ పురాణాన్ని ఉపదేశించాడు. గరుడ పురాణం విష్ణుభక్తి జ్ఞానం మీద ఆధారపడి ఉంది. గరుడ పురాణం మరణం, స్వర్గం, నరకం వంటి విషయాల గురించి వివరిస్తుంది. గరుడ పురాణం మరణం తర్వాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఏ మార్గంలో వెళ్ళాలో వివరిస్తుంది. మరణం తర్వాత జీవితం ఉందా? మరణం అంటే ఏమిటి? మరణం బాధాకరమైన ఈ పునర్జన్మ ఎలా వస్తుంది అని చాలాసార్లు ఇలాంటి ప్రశ్నలు మన మనసులోకి వస్తాయి. మరణానంతరం ప్రపంచం గురించి మీకేమైనా సందేహాలు ఉంటే వాటిని మీరు తెలుసుకోవాలనుకుంటే గరుడ పురాణంలోని ఈ రహస్యాన్ని ఒకసారి వినాలి. గరుడ పురాణం మరణం తరువాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఈ మార్గంలో వెళ్ళాలో వివరిస్తుంది. ఇప్పుడు మనం మరణం తరువాత ఆత్మకు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఎవరైనా మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెంసేపు స్పృహ కోల్పోతుంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని కుటుంబ సభ్యులకు చూసి నిరాశపడి విచారిస్తుంది. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కానీ శరీరంలోకి ప్రవేశించలేదు. తర్వాత ఏ దూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ వారికి కర్మలన్నీ రాయబడి ఉంటుంది. తరువాత ఆత్మ తిరిగి బంధువులు వద్దకు వస్తుంది. పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యుల మరణం తర్వాత మాత్రమే పారాయణం చేస్తారు. దీంతో మరణించిన వారి ఆత్మ శాంతి చేకూరి మోక్షం లభిస్తుంది. మరణించిన తర్వాత ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుచేత గరుడ పురాణాన్ని చదవడం వల్ల పురాణం పారాయణం చేయడం వల్ల ఆత్మకు మోక్షం లభిస్తుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు భక్తుల్ని మాత్రమే విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్తారని చెప్తుంది. అలాంటి ఆత్మలు ప్రీతిలోకానికి వెళ్ళవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ మీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనిచ్చే వరకు ఉంటాయి. మరణం తర్వాత ఏ మతులు మతాలు ఆత్మను యమలోకానికి తీసుకు వెళ్ళినప్పుడు వారు మరణించిన వ్యక్తి యొక్క సూక్ష్మ శరీరాన్ని ఒక్క రోజుకి 16,000 కిలోమీటర్లు తీసుకెళ్తారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకి తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్ళే సామర్థ్యాన్ని, శక్తిని పొందుతారు. ఇలా జరిగింది. కుటుంబ ఆత్మలు ఈ మార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడవలసి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను చూపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గరుడ పురాణంలో ధర్మం, అధర్మం, పాపం, పుణ్యం, స్వర్గం, నరకం, నీతి నియమాలు వంటి అనేక అంశాల గురించి వివరించడం జరిగింది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణం శమిస్తున్నప్పుడు ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఈ సంకేతాల ఆధారంగా ఆ వ్యక్తి జీవితం ముగింపు దశలో ఉంటుందని తెలుస్తుంది అంట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు సపోర్ట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.